మంత్ర, యంత్ర, తంత్ర, మూలిక, రుద్రాక్ష, నవరత్న, హోమ, క్రియ, జ్యోతిష్య, వాస్తు, హస్త సాముద్రికాలచే బ్రహ్మాస్త్ర పరిష్కార మార్గం.
శ్రీం గురుదత్త. ఆత్మీయులందరికీ స్వాగతం. ఇక్కడ రాక్షసులకు దేవతలకు అనాదిగా ఈ ఒక సంగ్రామం అనేది జరుగుతూ ఉంటుంది. ఇంకా వేరే ఏం లేదు బేట. పాజిటివ్ నెగిటివ్కు ఎప్పుడు కూడా డిష్ డిష్ ఉంటుంది. అందులో పాజిటివ్ అనేటువంటిది నెగిటివ్ని తీసుకుంటూ ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి విషయాలు. సరే, ఇక హిరణ్యకశిపుడు అనేటువంటి రాక్షసుడు ఉంటాడు. అనాదిగా తమ రాక్షస జాతి అంతా కూడా దేవతల చేతిలో ఓడిపోవడము, చనిపోవడము ఇదంతా గమనిస్తూ ఉంటాడు. ఇంకా ఇతడు రాక్షసులకు రాజు అయిన తర్వాత ఈ హిరణ్యకశిపుడు శుక్రాచార్యుల వారి దగ్గరికి వచ్చి మంత్రోపదేశం తీసుకుంటాడు. ఏంటి మంత్రోపదేశం తీసుకొని ఆ మంత్ర సిస్టమ్ యొక్క విధి విధానాలు అన్నింటినీ కూడా పరిపూర్ణంగా తెలుసుకొని ఇంకా తపస్సుకు బయలుదేరుతాడు. తపస్సు అంటే జపమే బిడ్డ. విపరీతమైనటువంటి తీవ్రాతి తీవ్రంగా చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. సరే, ఇక ఆ పరమాత్ముడు ప్రత్యక్షం అయిపోయిన తర్వాత అప్పటి వరకు కని విని ఎరుగనటువంటి, ఎవరు కూడా కలలో ఊహించినటువంటి ఒక శక్తివంతమైన అన్బీటబుల్ అంటాం కదా, సో అలాంటి ఒక వరాన్ని కోరుకుంటాడు. ఏంటది అంటే తనకు మరణము ఉండకూడదు అంటే అది జరిగేటువంటి విషయం కాదు. ఎందుకంటే యుగాలన్నీ అంతం కావాల్సిందే కనుక, పుట్టినవాడు చనిపోవాల్సిందే, గిట్టాల్సిందే కనుక ఒక అద్భుతమైనటువంటి వరాన్ని కోరుకుంటాడు. ఏంటంటే అది ఆల్మోస్ట్ ఆల్ చావు అనేటువంటి లేనటువంటి వరం అన్నమాట. పగటిలే చావకూడదు, రాత్రిపూట చావకూడదు, డే నైట్. తన ఉద్దేశం ఏంది, ఇంకా తనకు ఆల్మోస్ట్ ఆల్ చావు ఉండకూడదని. నరుల చేత కానీ, దేవతల చేత కానీ, మృగాల చేత కానీ చావు ఉండకూడదు. ఇక ఎలాంటి ఆయుధాలైనా సరే, ఎలాంటి ఆయుధాలు కూడా తనల్ని ఏం చేయకూడదు, వాటి వల్ల చావు అనేది ఉండకూడదు. ఇంటి లోపల లేదా బయట చావకూడదు. ఇంకా ఆల్మోస్ట్ ఆల్ చావు లేనట్టే కదా. ఇలాంటి వరాన్ని పొందుతాడు. అప్పటి వరకు కని విని ఎరగనటువంటి వరం ఇది. చూడండి, అంటే ఒక కొత్త రకమైనటువంటి వరాన్ని కోరుకున్నాడు. అలాగే రక్తబీజుడు అనేటువంటి ఒక రాక్షసుడు ఉండేవాడు. అతడు కూడా తనకు ఆల్మోస్ట్ ఆల్ చావు ఉండకూడదు, సరే ఎవరైనా కూడా చంపడానికి ప్రయత్నం చేసినప్పుడు తనలో ఉండేటువంటి రక్తపు చుక్క కనుక భూమిపైన పడినట్టయితే ఆ రక్తపు చుక్క నుండి కూడా తానే ఉద్భవించాలి.
తర్వాత ఆ వ్యక్తి యొక్క రక్తం చుక్క మళ్ళీ భూమి పైన పడితే మళ్ళీ అంటే ఇక ఎటు చూసినా రక్త బీజులే ఉంటారు. ఇది ఒక శక్తివంతమైనటువంటి వరాలు. ఇలా ఒక రకంగా చెప్పాలంటే క్రియేటివిటీ అంటాం కదా, ఇది ఆ క్రియేటివిటీ వరాలు ఇవన్నీ పొందడం జరుగుతుంది. ఇంకా వీళ్ళు ఈ గర్రు ఎప్పుడైతే ఈ వరాలు పొందుతారో ఈ వర బలం చేత వీళ్ళు ఇక మాకు ఎదురు లేదనేటువంటి ఉద్దేశంతోనే ముందుకు వెళ్ళడము, విపరీతమైనటువంటి ఈగో డెవలప్ కావడము, అహంకారం డెవలప్ కావడము, ఇక అక్కడ నుండి కొంత మిస్టేక్స్ చేసుకుంటూ వెళ్ళిపోవడం ఇలా జరిగిపోతూ ఉంటుంది. ఇక్కడ హిరణ్యకశిపుని చంపాలంటే ఏం చేయాలి? అప్పటి వరకు లేనటువంటి ఒక కొత్త శక్తిని సృష్టిస్తే కానీ ఇతడు చావడు. గుర్తుపెట్టుకోండి, అప్పటి వరకు ఉండేటువంటి విధి విధానాల కన్నా ఒక కొత్త రకంగా వరాన్ని కోరుకున్నాడు కనుక మరో కొత్త రకమైనటువంటి శక్తి చేతనే ఇతడు వధింపబడతాడు, లేకపోతే లేదు. ఇది చూడండి ఎంత శక్తివంతంగా ఉంటుందో. ఇక ఇక్కడ దేవతలకు పరీక్ష. ఇంకా పరమాత్ముడు పరీక్ష ఏముంటుంది తనకు తెలుసు కదా. సరే, ఒక అద్భుతంగా ఒక నారసింహ అవతారం చే నరుడు కాదు, అటు సింహము కాదు, దేవతలు కాదు కదా, ఇది ఒక అవతారము. తర్వాత పగలు కాదు రాత్రి కాదు అనుకున్నప్పుడు ఆ సాయం సంధ్య వేళ హిరణ్యకశిపుని చంపడం జరుగుతుంది. అది కూడా ఇంట్లో కాదు, బయట కాదు, కడప మధ్యలో, గడప అంటాం కదా, ఆ గడప మధ్యలో ఎలాంటి ఆయుధాలు ఉండవు కనుక తన చేతి యొక్క గోర్లతో చీల్చి చంపేస్తాడు కదా. సో ఒక శక్తివంతమైనటువంటి వరం. అంటే ఇక్కడ ఏమైంది అంటే ఒక వరాన్ని కోరుకున్నప్పుడు, ఒక ఎక్స్ట్రీమ్ వరాన్ని కోరుకున్నప్పుడు అంతే ఎక్స్ట్రీమ్గా అంతే శక్తివంతంగా ఇంకొక అవతారం ఎత్తాల్సిన అవసరం ఏర్పడింది. ఇక్కడ అవతారం ఎత్తడము అంటే ఏంటి? ఒక కొత్త విధానాన్ని అనుసరించడము, ఒక కొత్త శక్తిని పొందడము. ఇక్కడ విష్ణు భగవానుడి యొక్క 10 అవతారాలు ఉంటాయి, దశావతారాలు అంటారు. ఈ దశావతారాలలో అత్యంత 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 శక్తివంతమైనటువంటి అవతారము మహోగ్ర నారసింహ అవతారం. సరే, ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఇదంతా మీకు తెలియక కాదు, చరిత్ర చెప్పడం నా ఉద్దేశం కాదు. ఇక్కడ ఒక కృత్యాన్ని ఎలా సృష్టించాలి అని అనుకున్నప్పుడు దానికి సంబంధించినటువంటి డేటాని మీకు ఇవ్వడమే నా ఉద్దేశం. ఈ స్టోరీ అయితే విన్నారు కదా.
ఇక్కడ ఒక కొత్త రకమైనటువంటి జబ్బు వచ్చింది. సపోజ్ కరోనా వచ్చింది. కరోనాకు మెడిసిన్స్ కనిపెట్టాలి. కరోనా అది కొత్త కొత్త వేరియంట్స్తోనే రకరకాలుగా విజృంభిస్తూ ముందుకు వెళ్తుంది. దీనికి మెడిసిన్ కనిపించాలి. అంతకుముందు కొన్ని వందల సంవత్సరాల క్రితం మలేరియా కానీ, టైఫాయిడ్ కానీ, డెంగ్యూ కానీ ఇలాంటి వ్యాధులకు మెడిసిన్ అనేటువంటిది లేదు. కానీ కనుగొనబడింది. ఎలా కనుగొనబడింది అంటే మనకు ఫండమెంటల్ ఎలిమెంట్స్ అన్నీ ఉంటాయి. ఫండమెంటల్ ఎలిమెంట్స్ అంటారు. సో మూలకాలు అంటారు. Hydrogen, helium, lithium, beryllium, boron, carbon, nitrogen, oxygen, fluorine ఇలా ఉంటాయి. హైడ్రోజన్కి 1 ఎలక్ట్రాన్ ఉంటుంది, హైడ్రోజన్ హీలియంకి 2, ఇలా దాని యొక్క సిస్టమ్. దీన్ని పీరియడిక్ టేబుల్ అంటారు, పరమాణు పట్టిక అంటారు తెలుగులో. ఈ పట్టికలో మేము చదువుకునేటువంటి సందర్భంలో 108 ఫండమెంటల్ ఎలిమెంట్స్ ఉండేటి, ఇప్పుడు 118 ఉన్నాయి. ఇప్పుడు లేటెస్ట్గా నేను చూసినప్పుడు 118 ఉన్నాయి. పోను పోను అలా 1 2 అరకొరగా కరకొరపడతా ఉంటాయి. ఇవన్నీ ఫండమెంటల్ ఎలిమెంట్సే. ఈ ఫండమెంటల్ ఎలిమెంట్స్తోనే వీళ్ళు ఏం చేస్తారు, ఒక మెడిసిన్ కనుక్కుంటారు. ఇలా రకరకాలుగా కలిపి ఒక కొత్త రకమైనటువంటి మెడిసిన్ కనుక్కొని ఈ మెడిసిన్ ఏం చేస్తారు, వాటిపైన టెస్ట్ చేసేసి ఆ తర్వాత ప్రయోగాలు చేసేసి ఉపయోగించడం అనేది జరుగుతుంది. అర్థమైంది అనుకుంటా. అంటే ఇక్కడ వేరే ఎక్కడి నుండో తీయలేదు, ఫండమెంటల్ ఎలిమెంట్స్ నుండో తీశారు ఇవి. అయితే క్రియేటివిటీ, అక్కడ ఒక కొత్త రకమైనటువంటి వేరియంట్ వచ్చినప్పుడు దాన్ని చెక్ చెప్పడానికి, స్టాప్ చేయడానికి, అడ్డుకోవడానికి, లేదా పరిపూర్ణంగా నిర్మూలనము చేయడానికి, సంహరించడానికి అంతే శక్తివంతము, అంతకన్నా ఇంకా ఎక్కువ శక్తివంతమైనటువంటి కెమికల్ రియాక్షన్ చెప్తారు. మూలకాలు అంటే కెమికల్స్ అనుకోండి. ఈ కెమికల్ రియాక్షన్ ల్యాబులలో తయారు చేసేసి దానికన్నా పవర్ఫుల్. ఇక్కడ అర్థమైంది కదా. హిరణ్యకశిపుడు ఒక అద్భుతమైనటువంటి వేరియంట్ వరాన్ని కోరుకుంటే అంతకంటే శక్తివంతమైనటువంటి వేరియంట్తోనే శక్తివంతంగా ఒక నరసింహ అవతారం ఇచ్చేసి క్లోజ్ చేశారు. అలాగే సృష్టిలో శక్తి అనేటువంటిది అనేక విధాలుగా, ఇప్పుడు కెమికల్స్ ఎట్లాగైతే ఉన్నాయో కదా, కెమికల్స్ రకరకాలుగా ఉన్నాయి. కెమికల్స్ అన్నిటికీ కూడా మూల కారణం ఏంటంటే శక్తి, ఎనర్జీయే. ఎనర్జీలోనే కెమికల్స్ ఉంటాయి. ఇక సృష్టి అంతా కూడా వ్యాపించి ఉన్నది ఏంటంటే ఎనర్జీనే. ఎనర్జీ రకరకాలుగా ఉంది, రకరకాలుగా వేరియేషన్తోనే ఉంది. మనకు ఏదైనా కావాలి అని అనుకున్నప్పుడు, మనకు విపరీతమైనటువంటి ఒక కష్టం వచ్చినప్పుడు ఆ కష్టాన్ని మనం ఎదుర్కోవడానికి అంతే శక్తివంతమైనటువంటి, వీలుంటే అంతకంటే అద్భుతమైనటువంటి శక్తివంతమైనటువంటి విధంగా ఒక కొత్త రకంగా ఒక శక్తిని సృష్టించి మన సమస్యల వైపు పంపించేటువంటి విధానము ఉంటుంది. ఇలా శక్తికి సంబంధించినటువంటి విషయాలలో ఒక కొత్త రకంగా మనం శక్తిని ఒక కొత్త రకంగా సృష్టి చేయవచ్చు. ఇది కేవలం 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 మంత్రద్రష్టలకు మాత్రమే సాధ్యమవుతుంది. మరి మిగతా వాళ్ళంతా మంత్రాన్ని పాటించేటువంటి వాళ్ళు ఉపాసకులు కావచ్చు, ఇంకొకరు ఇంకొకరు ఉంటారు కదా. వీళ్ళంతా గతంలో విశ్వామిత్ర మహర్షి కావచ్చు, ఇలా రకరకాలుగా శివుడు చెప్పినటువంటి ఆ మంత్ర సిస్టమ్స్ కావచ్చు, మంత్రద్రష్టలు సృష్టించినటువంటి శక్తిని వీళ్ళు ఉపాసన చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. అంతా ఉన్నదాన్ని పాటించుకుంటూ వెళ్ళడమే. ఆ శక్తి అలా ఉంది, దానికి ఆయన ఋషి, ఆయన దాన్ని ఉపయోగించాడు కాబట్టి మేము ఉపయోగిస్తాం. అందుకే ఋషి ఛందస్సు ఇవన్నీ కూడా అలాగే వస్తాయి. ఇక ఏదైనా కూడా ఆ పరంపరలో ఒక గురువు ఉంటే ఆ గురువు ఏం చేస్తాడు, శిష్యులకు మంత్రవిద్య చెప్తూ ఉంటాడు. వీళ్ళ వాటిని పాటించడమే, పోను పోను ఆ కొంత తెలుసుకొని వాటిని పాటించుకుంటూ వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ కొత్త కృత్యాను, కొత్త వాటిని సృష్టించడం అనేటువంటిది మామూలు విషయం కాదు. అది కొంతమందికి మాత్రమే సాధ్యమవుతుంది. ఇక నేను చాలా ఎక్కువగా వ్యక్తి ఏమి సమస్యలలో ఉన్నాడు అనేటువంటిది విపరీతంగా నేను డేటా తీసుకునేది అందుకే. ఇక అదొకటే కాకుండా ఇటు అన్ని రకాలుగా నేను, సరే అది ఆ సబ్జెక్ట్ కాదు కదా ఇప్పుడు మనం చెప్పేది, ఒక సృష్టిలో ఉండేటువంటి శక్తిని మేళవించి, అంటే రకరకాల పద్ధతులలో ఉంటుంది, రకరకాల రూపాలలో ఉంటుంది. ఈ రకరకాల రూపాలలో ఉండేటువంటి శక్తిని కొంత మనం తీసుకొని ఒక సిస్టమేటిక్గా తయారు చేసేస్తే ఒక కొత్త రకమైనటువంటి శక్తిగా మార్చడాన్ని కృత్య అంటాం. కృత్య అంటే అసలు ఇది ఒక కొత్త రకమైనటువంటి శక్తిని సృష్టించి మనకు ఏదైతే కావాలని మనం కోరుకుంటామో సమస్య నిర్మూలన, అఖండ విజయము, అపార ధన సంపదలు, కీర్తి ప్రతిష్టలు, గజకేసరి యోగాలు, ఇలా మనకు ఏదైతే కావాలని మనం కోరుకుంటామో ఈ శక్తిని ఆ విధంగా పంపించేటువంటి విధానం ఏదైతే ఉంటుందో అలా సృష్టించడాన్ని మనం కృత్య అని అంటాం. కృత్యలో అనేక విధాలుగా మనం సృష్టించడం అనేది జరుగుతూ ఉంటుంది. అనేక విధాలుగా ఇప్పుడు కెమికల్ రియాక్షన్స్ ఎన్ని ఉంటాయండి? రసాయన పద్ధతులు ఏమంటాం మనము? సంయోగము, వియోగము, స్థానభ్రంశము, ద్వంద్వ వియోగం అని 4 పద్ధతుల ద్వారా కెమికల్స్ను కలపడము, విడగొట్టడం ఇలా జరుగుతూ ఉంటుంది, కాంబినేషన్స్ తయారు చేయడం. అలాగే సృష్టిలో ఉండేటువంటి శక్తిని కూడా ఈ ప్రాసెస్లో చేసేటువంటి సిస్టమ్ ఉంటుంది. అలా మనం కొత్త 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 కొంగ్రొత్త కృత్యలను అత్యంత శక్తివంతంగా అపూర్వమైనటువంటి శక్తిని నిక్షిప్తం చేసి కూడా మనం పంపించవచ్చు. అలా పంపించినప్పుడు ఒక మంత్రవేత్త ఉన్నాడు అనుకోండి, అసలు అదేమిటో తెలుసుకోవడానికే చాలా సమయం పడుతుంది, దాన్ని ఎట్లా చేయాలి అని. అయితే ఇలా చాలా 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 భారతదేశంలోనే అతి కొద్ది మంది, మహా అంటే నాకు తెలిసి ఒక 10 మంది వరకే ఉన్నారు భారతదేశంలోనే కృత్యాలు సృష్టించడం అనేటువంటి సిస్టమ్. ఇక ఈ మంత్రవేత్తలకు నేర్చుకునేటువంటి వాళ్లకు ఆ కృత్యాలను అంటే ఉండేటువంటి ఆ మంత్రశిష్టాన్ని తెలుసుకోవడానికి వాళ్ళ జీవితకాలం సరిపోదు. Thank you for watching.